విఘ్నాయ నమః, కారణాయ నమః, కలంకరణాయ నమో, బల వికరణాయ నమో. అనంతరం అక్షతలు
నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
పుష్పైర్భోజనం. అర్చితే కోమలేశుభై పూజాం కరిష్యామి.
భగవాన్ జై జై
శివార్పణం. నాగాధిరాజవర్యం నాగారేణ భూషితం నాగకుండల సంయుక్తం ఏకబిల్వం శివ అర్పణం.
జై.
అక్షమాల ధనుర్ధర పార్వతీ ప్రియవల్లభం చంద్రశేఖరం ఈశానం నమః. ఓం ఊర్ధ్వాయ నమః, ఓం ఊర్ధ్వలింగాయ నమః, ఓం హిరణ్యాయ నమః, హిరణ్యలింగాయ నమః, ఓం సువర్ణాయ నమః, ఓం సువర్ణలింగాయ నమః, ఓం ఆత్మనే నమః, ఓం ఆత్మలింగాయ నమః, ఓం పరమాయ నమః, పరమలింగాయ నమః. అనంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి.
వేసుకో. ఇది మళ్ళీ కొత్త తీస్తున్నా వీడియో.
చాలా కొత్తగా.
లేదు, వీడియో మళ్ళీ స్టార్ట్ చేసిన, అది పోయింది. అది అమ్మని పట్టుకోవడం మొత్తం పోడగొట్టింది. గంట కొట్టు బాప, ఆగే కొట్టు జరా జరా.
ఓం శ్రియం వర్ధస్వమారోగ్య పాయదాధ్రువం.
ప్రసాదం కాదు, వాళ్ళు దండం పెట్టుకోవాలి. దండం పెట్టినాక నాని నానా ఏ రాజు నాన్న తీసురా.
నాకు అలవాటు లేదు.
దుబ్బరాజేశ్వరి టెంపుల్ అండి ఇది, మా ఇంటి కుల దేవుడు. చూసారు కదా, అభిషేకం ఇట్లా అయింది. అట్లే మా తోటికోడలు వాళ్ళ బాబు పుట్టెంటుకలు మీకు చూపిస్తాను చూడండి. నాన్న గంట కొట్టినప్పుడు అయితే నోట్లో పెట్టు.
దుబ్బరాజేశ్వర భగవాన్
తీసుకో తీసుకో. ఇవ్వలేదు. అయ్యి
బాగా ఒక్కోసారి కత్తిరించిన ఎలా లేకుంటే
ఇక మా పిన్ని మా తోటికోడలు రెండో అమ్మని చూపించిన కదా, వాళ్ళ మమ్మీ మా మమ్మీని చూపించారు కదా. ఇక మా మమ్మీ, అమ్మ అమ్మ మమ్మీ కాదు.
బాబు తల మీద అక్షరాలేండి. ఓం ధ్రువ తదేవ లగ్నం తదేవ తారాబలం చంద్ర.
ఇగో తనే మా బాబు పుట్టెంటుకలు తీస్తున్నాం చూడండి. సీన్ దూరం మీకు టెంపుల్ మొత్తం చూపిస్తా అండి చూడండి. నేను మీకు టెంపుల్ స్టార్టింగ్ నుంచి చూపిస్తా. ఎంట్రన్స్, ఇది ఎంట్రన్స్ అండి. శివపార్వతులు ఉన్నారు. ఇది దుబ్బరాశి అంటే శివుడు లింగం ఉంటుంది. మీకు చూపిస్తే చూడండి. ఇది ఎంట్రన్స్ కడప.
చూడండి, మనం వెళ్ళగానే మనకు గోపురం చూడండి, గోపురం ఉంటుంది. ఇలా మనం ఇట్లా మెట్లు దిగగానే మనకు హనుమాన్ టెంపుల్ కనిపిస్తుంది. ఫస్ట్ ఇక్కడ హనుమాన్ టెంపుల్ ఉంటుంది. ఇదేంటంటే మండపం ఇది. ఇగో చూడండి, ఇది టెంపుల్ ఎంట్రన్స్. చూడండి, ఇక్కడ వినాయకుడు ఇట్లా ఉన్నాడు చూడురి. మీకు చూడండి, ఇది మెయిన్ గుడి, మెయిన్ ఇది. ఏమండి జరు, ఏమండి జరు. చూడండి, ఇది టెంపుల్ ఎంట్రన్స్. ఇది టెంపుల్ అండి.
ఇగో తాంబాలం పట్టు, తాంబాలం పట్టురమ్మా. ఓ
ఇది గుడి ఎంట్రన్స్ గుడి ఇది చూడండి ఫ్రెండ్స్. గీన మా రెండు అయిన
ఈయన దేవుడు, ఈయన దేవుడు.
ఇగో పంతులు, పెద్ద పంతులు.
మంగళాయన తర్వాత ఐదుగురు ముత్తైదువులు స్నానం చేయించండి. తర్వాత బొట్టు పెట్టి కొత్త బట్టలు పెట్టండి. పెట్టిన
ఇగో ఇది గుడి బయట. ఏ మా తోటకాడలు చూడగా ఈ వీడియో తీస్తానగానే ఇంతసేపు ఏమో అబ్బా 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 చూడు. ఇగో ఇదే నేను చెప్తా మీ అందరికీ, జర జాయ్ఫుల్గా ఉండేది ఇదే. అప్పుడు మేము ఇద్దరం ఒకరు ఉన్నప్పుడు మా వేరే ఉంటుండే కథ కొంచెం. ఇప్పుడు ఇల్లు చిన్నగా అయి పక్క పోయినాం. చూడండి ఫ్రెండ్స్, ఇది గుడి, ఇది గుడి బయట. ఇది మొత్తం మీకు చూపిస్తున్నా చూడండి. గుడి ఏమో అది, ఇదంతా గుడి బయట చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? మీకు ఫుడ్ చూపిస్తా పదండి. Food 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 చూపిస్తా. చూడండి ఫుడ్ చూడండి. ఇక ఏమైంది? ఇది ఏంటిది? పప్పు, పాలకూర పప్పు. ఏ బిర్యానీ సూపర్. వంకాయ మసాలా కర్రీ. ఇదేంటండి? పన్నీర్ కర్రీ చూడుర్రి, పైన చీజ్ ఎంత పోసారు. ఇదేంటి చూడండి ఫ్రెండ్స్, పుల్కలు చూడుర్రి. బెండకాయ ఫ్రై.
మిర్చి పేపర్ వేసి ఉంది. సో కొంచెం చూడండి. కింద ఏంది?
సేమ్.
మిర్చేనా? ఇక పాపడ్. అబ్బా, కాలాజామున్ ఒకటి ఇవ్వచ్చుగా, ఒకటి ఇవ్వవా? ప్లేట్ అది, ప్లేట్, ప్లేట్. అదే కప్పు, కప్పు. అమ్మా, సరే, చేతికి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి, సపోర్ట్ చేయరి. బెల్ ఐకన్ అయితే లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి, సపోర్ట్ చేయరి, బెల్ ఐకన్ ఆన్ చేసి పెట్టుకోరి. ఓకేనా? Bye friends.